జిల్లా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రమణ సార్, టైగర్ పలమనేరు మున్సిపాలిటీ. మన దగ్గర టిఎస్ అగ్రహారంలో పనిచేస్తున్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ పైన వాలంటీర్గా పనిచేసేటటువంటి వ్యక్తి కర్రలతో వాళ్ళ ఇంటి దగ్గర దాడి చేశాడు. ఎందుకు దాడి చేశాడంటే, మీరు చెప్పిన పని ఆయన వాలంటీర్కి చెప్పడం ఏమని, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి లెటర్లను లబ్ధిదారులకు చేర్చి సర్వే చేయమని చెప్తే దాన్ని చెప్పిన పని చేయకుండా నువ్వెవరు నాకు చెప్పేదానికి అనేటటువంటి పరుష పదజాలంతో అతన్ని ఎదురుగా మాట్లాడి ఆయన ఇంటికి టిఫిన్ చేయడానికి వెళ్తే వీళ్ళు ఒక నలుగురు ఐదు మంది ఆయన వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి ఆ ఇంట్లో ఉంటే ఆయన చుట్టుపట్టి లాక్కుని వచ్చి కొట్టి దాడి చేసి 10వ తేదీ జరిగింది. ఇది తమ దృష్టికి కూడా వచ్చిందని చెప్పి తెలిసింది. అదేవిధంగా పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాడి జరిగిన తర్వాత ఆయన పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చికిత్స కూడా చేసుకున్నాడు. అతని కన్ను ఇప్పటికీ కూడా వాచిపోయి ఉంది. తలలో అక్కడక్కడ కూడా వాచిపోయినటువంటి ఇది మనం చూస్తున్నాం. దీనిపైన ఇప్పుడు 10వ తేదీ సంఘటన జరిగితే 11, 12, ఈరోజు 13వ తేదీ ఇంతవరకు కూడా ఆ దాడి చేసినటువంటి వ్యక్తి పైన ఇటు మున్సిపల్ ఆఫీస్లో కానీ అటు పోలీస్ స్టేషన్లో కానీ ఏ విధమైన చర్య తీసుకున్నటువంటి దాఖలాలు లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన చేసేటటువంటి పని ఆయన సొంతమైన పని కాదు. అది గౌరవ ముఖ్యమంత్రి లేదా క్యాబినెట్ నిర్ణయించినటువంటి పని. జిల్లా కలెక్టర్ ద్వారా, మున్సిపల్ కమిషనర్ ద్వారా మీరు ఆదేశిస్తే, మీ అందరూ ఆదేశిస్తే ఆయన ఆ పనిని చేయమని వాలంటీర్కి చెప్తాడు, లేదంటే ఇంకెవరికైనా చెప్తాడు. సో అటువంటి వ్యక్తి పైన ఆ కారణంతో దాడి చేస్తే ప్రభుత్వ యంత్రాంగం పైన దాడి జరిగినట్టుగా భావించి అతని పైన ఇంతవరకు కూడా చర్య తీసుకోకపోవడాన్ని ఏపీ ఎన్జిఓ సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు మరి స్వేచ్ఛాయుత వాతావరణంలో వారి విధులు వారు నిర్వహించేటటువంటి మరి వాతావరణం లేకపోవడం అనేది దురదృష్టకరం. ఈరోజు ఉద్యోగుల విధులకు హాజరు హాని కలిగించినటువంటి ఆ వ్యక్తుల పైన, ఎందుకంటే 5 మంది కర్రలతో ఒక ప్రభుత్వ ఉద్యోగి పైన దాడి చేస్తే మరి 3 రోజులు అయితే అంటే కూడా ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుపోవడం అనేది చాలా మరి ఉద్యోగులు మరి ఏ విధంగా విధులు నిర్వహించాలా? మీరు చెప్పిన పని మేము కింద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు చెప్తే వారు మమ్మల్ని తిరిగి కొడుతుంటే మమ్మల్ని కాపాడాల్సింది మళ్ళీ మీరే కదా. మీరు కాపాడకపోతే మీరు చెప్పిన పని మేము ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు సంఘం తరపున మిమ్మల్ని అడుగుతూ ఈ ఫిర్యాదు పైన దయచేసి చర్యలు తీసుకొని వెంటనే ఎవరైతే మరి బాధితుడు ఉన్నాడో అతనికి న్యాయం చేకూర్చాలా. మీ కింద పనిచేసేటటువంటి ఉద్యోగి కాబట్టి మీరు దయచేసి అతన్ని రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన కూడా ఉంది. అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము ఈరోజు ఇదే ఫిర్యాదుని అందజేయడం జరిగింది. సిఐ గారు మాకు ఇప్పుడే చెప్పారు, ఇది ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేసి అతని పైన చర్య తీసుకుంటామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మీరు కూడా ఆ వాలంటీర్ల పైన మరి చర్యలు తీసుకొని వారిని ఆ విధుల నుంచి తొలగిస్తారో లేదంటే ఏ క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారో మరి మిమ్మల్ని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. దయచేసి దీనిపైన పాజిటివ్గా స్పందించాలని చెప్పి కోరుతున్నాం.
మనకు ఆల్రెడీ ఆ రోజు హాలిడే రోజు కూడా వచ్చినది మా దృష్టికి. వచ్చినప్పటికి ఇమ్మీడియట్గా నేను సీఏ గారికి ఫోన్ చేసి చెప్పినాను, వీళ్ళు పోయి కంప్లైంట్ కూడా ఇవ్వమని చెప్పినా ఇచ్చినారు. సీఏ కూడా స్పందించినారు. తప్పకుండా ఆయన చర్యలు తీసుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. మళ్ళీ నిన్న మీటింగ్ పెట్టినప్పుడు కూడా సెక్రటరీస్ అందరూ కూడా అతని గురించి అడిగినాను, ఏమన్నా ఉంటే ఇష్యూస్ చెప్పండి, రమ్మని చెప్పడం జరిగింది. తప్పకుండా తమరు ఇచ్చినటువంటి లెటర్ను కూడా బేస్ చేసుకొని తప్పకుండా మేము విచారించి తప్పకుండా అతనికి న్యాయం జరిగే విధంగా ఉంటుంది. మా సిబ్బంది అందరికీ కూడా నిన్న చెప్పినాం, ఏదైనా జరిగితే అందరూ ఒక యూనిట్గా ఉండండి, ఇబ్బంది లేకుండా ఏదైనా ఉంటే మా దృష్టికి తేండి అని చెప్పడం జరిగింది. మన సెక్రటరీస్ జరిగినా మనకు జరిగినా అందరికీ కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో అందరికీ కూడా ఎప్పుడు కూడా మేము రక్షణ కల్పిస్తాము, తగు చర్యలు తీసుకుంటాం.
నా పేరు జి ఆనంద్. నేను టిఎస్ అగ్రహారం సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. సీఎం లెటర్ ఇవ్వాల్సిన సర్వే విషయం, ఈకేవైసీ విషయమై ఒక వాలంటీర్కి, సురేష్ అనే వాలంటీర్కి నేను పలుమార్లు చేసి చెప్పినా కూడా నా ఫోన్ లిఫ్ట్ చేయక నేను చాలా ఇబ్బందిగా చేసినాడు. దానికి మళ్ళీ మాట మాట ఇదయ్యి నన్ను ఇంటి దగ్గరకు వచ్చి అతని అనుచరులు ఒక 5 మంది కలిసి ఇంటి దగ్గర నన్ను కొట్టినారు. ఆ విషయమే నేను 10వ తేదీ కంప్లైంట్ చేసినాను. దానిపైన ఏం చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు యూనియన్ తరపున వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నాను.
ఈరోజు చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో టిఎస్ అగ్రహారం సచివాలయ పరిధిలో పనిచేస్తున్నటువంటి వార్డు వెల్ఫేర్ సెక్రటరీ పైన అదే సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీరు ప్రభుత్వ విధులు చెప్పినటువంటి దానికి అతని పైన కర్రలతో భౌతిక దాడి చేసి గాయపరిచినటువంటి సంఘటన మా ఏపీఎన్జిఓ సంఘం దృష్టికి రావడం జరిగింది. ఈ సంఘటన 10వ తారీఖున జరిగింది. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి లబ్ధిదారులకు ఇవ్వాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి బ్రోచర్ ఏదైతే ఉందో దాన్ని లబ్ధిదారులకు అందజేయమని చెప్పి ward welfare secretary G Anand TS Agraharam సంబంధించినటువంటి ఉద్యోగి ఆ వాలంటీర్కి ఆ పని చెప్తే ఆ వాలంటీరు ఆ పని చేయకుండా ఇతనిని మరి పరుష పదజాలంతో మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఈ వార్డు వెల్ఫేర్ సెక్రటరీ పలమనేరులో ఉన్నటువంటి వారి సొంత ఇంటికి అల్పాహారం నిమిత్తం వస్తే వారి ఇంట్లో దూరి ఇతను ఒక 5 మంది స్నేహితులు కలిసి కర్రలతో అతని పైన భౌతికమైనటువంటి దాడి చేసి కొట్టడం జరిగినట్టుగా ఆయన మాకు ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన హాస్పిటల్లో ఆ ఉద్యోగి ఆ రోజు చికిత్స చేసుకొని మరి రావడం కూడా జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా ఈరోజు పలమనేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి మరి మేము వివరించడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగి పైన భౌతిక దాడి చేసినటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో మరి సురేష్ కుమార్ సన్ ఆఫ్ సుగుణాకర్ బాబు, అదేవిధంగా వారి స్నేహితులు మిగతా నలుగురు, మొత్తం 5 మంది ఇతని పైన దాడి చేసినట్లుగా మన ఫిర్యాదుదారు జి ఆనంద్ గారు మా సంఘానికి తెలిపారు. అదేవిధంగా రాతపూర్వకంగా ఈరోజు పలమనేరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, పలమనేరు మున్సిపల్ కమిషనర్ గారికి కూడా అందజేయడం జరిగింది. మరి ఎవరైతే ఇటువంటి దాడికి పాల్పడ్డారో వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని, దీనిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి దీనిపైన విచారించి దోషులైనటువంటి ఆ 5 మంది పైన మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీ ఎన్జిఓ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులంటే ఏదో వారి సొంత పని కోసం కార్యాలయాలకి రావటం లేదు. ఏదైతే ప్రభుత్వం ఎన్నుకున్నటువంటి ప్రజలు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మరి ప్రజలకు మేలు చేసేటటువంటి కార్యక్రమాల్ని ప్రభుత్వం రచిస్తుంది. ఆ ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుందో దాన్ని ప్రజల వద్దకు తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి ఈరోజు రాష్ట్రంలో చీఫ్ సెక్రటరీ గారి వద్ద నుంచి కింద స్థాయిలో ఉన్నటువంటి కార్యాలయ సహాయకుల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యత ఉంటుంది. ఈ పనిలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగి ఈరోజు అనేక విధులు నిర్వహిస్తూ ఉంటారు. వారి విధులకు ఆటంకం కలిగిస్తూ వారి విధులు, ప్రభుత్వం చెప్పినటువంటి విధులు చేయకుండా చేస్తున్నటువంటి ఎవరైతే వ్యక్తులు ఉన్నారో, అదేవిధంగా వారిపైన కక్ష పెట్టుకొని వారిపైన దాడి చేసేటటువంటి సంస్కృతి ఉందో, ఈ సంస్కృతి చాలా గర్హనీయం. ఇటువంటి సంఘటనల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఎవరైతే దోషులున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ మేము ఈరోజు ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా ఈ అంశాలని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, జిల్లా ఎస్పీ గారి దృష్టికి, అదేవిధంగా ఏపీఎన్జిఓ సంఘం రాష్ట్ర స్థాయి దృష్టికి కూడా తీసుకువెళ్ళి బాధిత ఉద్యోగికి న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా ఈ అంశం పైన ఏపీఎన్జిఓ సంఘం పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారాలు.
అట్లా ఫోటో తీసుకో, అట్లా ఉండు.
మాట్లాడుతున్నా.
మీరు మార్కులు దెంగేది.
అవునా? నువ్వు మాత్రము.